అంబేద్కర్ కోనసీమ అయినవెల్లి మండలంలో అత్యంత అధ్వానంగా ఉన్న తొత్తరమూడి కె జగన్నాథపురం రహదారి నిర్మాణ పనులు మొదలు కాకపోవడంతో అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సంక్రాంతి పండుగ వరకు గుంతలు లేని రహదారులే రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యమని తక్షణం ఆ రహదారి పనులు మొదలు పెట్టండి ఆదేశించిన ఎమ్మెల్యే ముక్తేశ్వరం తొత్తరముడి రహదారిపై ఒక అధికారిగా మీకు బాధ్యత లేదా అంటూ ఆర్అన్బి అధికారిపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త

అంటే బాధ్యత లేదా ఏంటి ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్పింది పండగ పండగ ముందు ఏ ఏ పండగ ముందు ఉన్నటువంటి గుంతలు ఎక్కడైతే ఉన్నాయో ముందు గుంతలన్నీ పోర్చాలని చెప్పిందా లేదా మీరు ఆ రోడ్డు గురించి ఏం యాక్షన్ తీసుకుంటారు వాళ్ళపు కాదు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్ప నేను వచ్చి మాట్లాడతా ముక్తేశ్వరం నుంచి సొత్తనమూడి జగన్నాథపురం రోడ్డు మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి ఓకేనా